కర్నూలు నగరంలోని నరసింహారెడ్డి నగర్లో వేముల శ్రీధర్ ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని మాజీ ఎమ్మెల్యే, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ప్రారంభించారు. వేముల శ్రీధర్ ప్రతి సంవత్సరం ఎండాకాలంలో వారి తల్లిదండ్రులు వేముల విజయలక్ష్మి, వేముల శేషఫణి జ్ఞాపకార్థం ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని బైరెడ్డి తెలిపారు. త్రాగునీరు, ఇసుక, మట్టి అమ్ముకునే ఈ రోజుల్లో శ్రీధర్ ప్రజలకు సేవ కార్యక్రమాలు చేయడం స్వాగతిస్తున్నామన్నారు. నరసింహారెడ్డి నగర్ వద్ద రైల్వే స్టేషన్ ఉన్నందున మరో చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తే మంచిదన్నారు. ఈ కార్యక్రమంలో వేముల శ్రీధర్, నగరూరు రాఘవేంద్ర, నరసింహారెడ్డి నగర్ కాలనీ పెద్దలు పాల్గొన్నారు.
కిచిడి బ్యాంగ్ బ్యాంగ్ అని ఒక సినిమా వచ్చింది.
రైట్ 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 బాగుంటుంది, తమాషాగా బాగానే ఉంటారు అందరూ వస్తుంటారు.
టైం పాస్.
బాగున్నావా?
ఎట్టుంది?
కొంచెం వెనక్కి బ్యాక్ మీరు కొంచెం. ఓకే.
అబ్బా.
అన్న, అలా ఒకసారి చూడన్నా.
నీళ్ళని చూస్తేనే ముఖమంతా మారిపోతుంది.
ఓకే సార్, ఓకేనా, thank you.
Railway station ముందర కర్నూలులో బాగా రద్దీగా ఉండే ప్రాంతం ఇది. కార్మికులు ఎప్పుడు కూడా ఇక్కడ మరి కష్టపడే వాళ్ళు ఉండేటటువంటి, అదే కాకుండా ప్రయాణికులు రైల్వే స్టేషన్ పోయే వాళ్ళు కానీ వచ్చేవాళ్ళు కానీ ఈ ఎండల తీవ్రత ఇంకా ఇప్పటి నుంచి పెరుగుతుంది. అప్పుడే ఏమైంది, ముందుంది ఇంకా. కాబట్టి ఇది కేవలం మార్చ్, మరి మిడ్ మార్చ్లో ఉన్నాం మనం. శ్రీధర్ మా శ్రేయోభిలాషి, అభిమాని. ప్రతి సంవత్సరం ఇక్కడ మరి చలివేంద్రం ఏర్పాటు చేయడం, ప్రతిసారి కూడా నన్నే పిలుస్తాడు ఆయన. మరి చాలా సంతోషం. It is a service, appreciate చేయాలి. అంతా ఈ కాలంలో దొరికిందంతా నీళ్ళను కూడా అమ్ముకునే నా కొడుకులు ఉన్నారు ఇప్పుడు. మట్టి, నీళ్ళు, ఇసుక మొత్తం అమ్ముకునే నా కొడుకులు ఈడుంటే పాపం ఇటువంటి వాళ్ళు కూడా ఉన్నారు అనేది ఒకటి. ప్రజలకు ఉచితంగా సేవ చేస్తారు. దొరికినదల్లా మొలతాడు కాడి నుంచి గుంజుకుపోయేటట్టున్నారు నా కొడుకులు.
కాబట్టి ఈ టైంలో ఈ దోపిడీ, ఈ రాబింగ్, ఈ రాబరీ, లూట్ మార్ అనేది ఉంది కదా, అట్లా చేసుకుంటూ ఉన్న ఈ కాలాలలో ప్రజలకు మంచి చేయాలి అని చెప్పి మరి ఆయన ముందుకు రావడం చాలా సంతోషం. మరి ఖచ్చితంగా ఇది ప్రజలు గమనిస్తుంటారు, పేదలు ముఖ్యంగా. మరి ఈ సేవలే ముఖ్యం, దోపిడీ కాదు. ఏం తింటాడు వాడు? ఇంత అన్నం తింటే వానికి షుగర్ ఉంటుంది, వాడు అజీర్తన్న అవుతుంది, లేకుంటే వానికి ఆ వ్యాధులు ముదురునన్నా ముదురుతాయి. దోపిడీ నా కొడుకులు తింటా.